మాస్ ఉన్నాడు బాబు.
డాన్స్ ఫైట్లు ఎలా ఉన్నాయి?
డాన్స్ సూపర్, ఫైట్ సూపర్, అన్ని బాగున్నాయి.
పండుగ విన్నరా బాబు?
విన్నర్. ఫస్ట్ డే కలెక్షన్ కూడా బాగానే వచ్చినాయి కాబట్టి winner, clear winner.
Clear winner.
Yeah.
Trivikram ఎలా హ్యాండిల్ చేస్తాడు స్టోరీ?
ఏంటిది? స్టోరీ వైజ్ అంతేం లేదు కానీ సినిమాటిక్ షాట్స్ అయితే బాగుంది.
హిట్టేనా?
ఇటే.
బాగుందా? నీకు నచ్చిందా?
నచ్చింది.
ఏం నచ్చింది?
సెంటిమెంట్ చాలా ఉంది. ఇవాళ రేపు మదర్స్ ని ఓల్డ్ ఏజ్ హోమ్ లో వదిలేస్తుంటే, ఇంత తిరిగి చేస్తుంటే జనానికి ఎందుకు అర్థం కావట్లేదు? నాకు అర్థం కావట్లేదు.
బాగుంది.
ఎందుకు ఫ్లాప్ అవుతుంది సినిమా?
ఆహా,
ఎందుకు ఫ్లాప్ అని ఎందుకు పుకారు పుట్టిస్తున్నారు? ఎవరికి అర్థం అవ్వాలి.
బాగుంది చాలా
ఆడళ్ళు చెప్పు తీసుకొని కొట్టాలి.
ఆ అందరు చూడాలి కదా, పెద్దవాళ్ళే చూడాలి.
బాగుంది.
పిల్లలు ఎందుకు ఫ్లాప్ అని చెప్తున్నారు? ఎందులో తప్పే ఉంది అసలు?
బాగుంది సినిమా చాలా బాగుంది.
అసలు చాలా ఏముంది, అర్థం అవ్వాలి, నాడు ఉండాలి మనిషికి. ఊరికే చూసామో వెళ్ళామో పోయామో అని కాదు, సినిమా ఇది తెలియాలి జనానికి.
మంచి మెసేజ్ ఇచ్చారా మేడం? మంచి మెసేజ్ ఇచ్చారా?
పోకది కూడా ఇలానే చెప్పారు. ఫస్ట్ అంతా ఫ్లాప్ ఫ్లాప్ అని, తర్వాత సూపర్ హిట్.
బాగుంది బాగుంది
ఇది అంతే.
బాగుంది కదా అమ్మ
అసలు ఎంత బాగుంది.
ఎలా ఉందమ్మా?
బాగుంది, చాలా బాగుంది. అవి స్టంట్లు, ఈ గొడవలు ఏ సినిమాలో లేవు, అన్ని సినిమాలో
అన్నిట్లో ఫైటింగ్ లేదా? అన్నిట్లో లేదా? మీరు లేకపోతే అన్ని సినిమాలు మీరు చూస్తారా?
అమ్మ అమ్మ గురించి అట్లా
సినిమా చూసే విధానం మార్చుకోవాలంటారా మేడం?
చాలా బాగుంది.
చాలా నాలెడ్జ్ ఉంది, అది అర్థం అవ్వాలి ముందు జనానికి, ఎడ్యుకేటెడ్ అవ్వాలి. ఇలా ఊరికి పై పైన చూసి మాట్లాడటం కాదు. ఇవాళ రేపు ఎంత మంది ఓల్డ్ ఏజ్ హోమ్ లో తిరుగుతున్నారు తల్లిదండ్రులు.
జై జై బాబా.
అసలు ఎంత దారుణం అసలు చూస్తున్నారా?
ఒక
అమెరికా నుంచి అయితే పిల్లలు రావట్లా, చచ్చిపోయినా కూడా చూసి సిగ్గు తెచ్చుకోమని.
ఒక రాజకీయ
కులాలు రాజకీయ లేని సినిమా లేనివి ఏమున్నాయి?
హలో వల్ల చాలా ఎలిమినేషన్స్ ఉంటాయి. ఎవరైతే బాగలేదని చెప్తారో వాళ్ళకి ఒకటే వార్నింగ్, సినిమా చూడండి. సినిమాలో ఒక రాజకీయం ఉంటుంది. ఒక తల్లి కొడుకుని ఎట్లా కాపాడుకుంది, వాళ్ళ ఫ్యామిలీకి కొడుకు ఎట్లా దగ్గర అయింది, కుల వ్యవస్థ నుంచి ఆ- వాళ్ళ అమ్మ ఎట్లా బయటపడ్డది. ఆ, మహేష్ బాబు కుర్చీ మడత సాంగ్ కాదు, సాంగ్ లా ఇప్పుడు కెమెరా అందరికి చెప్పేది ఒకటే అన్న, దయచేసి మీరు కూడా ఒక పొట్నం చూసి అది పొట్నం ఏముందో కాదు, కుళ్ళం కుళ్ళం చెప్పండి.
Thank you.
రాకుండా మస్తు బాగుండు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి మేడం? సాంగ్స్
సాంగ్స్ అన్ని ఎనర్జెటిక్ మంచిగా ఉన్నాయి. బాబు డాన్స్ కూడా మస్తు ఉంది.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ కూడా మంచిగా ఉన్నాయి సీన్స్.
చాలా మంది నెగిటివ్ టాక్ చెప్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
ఏ చల్ అవన్నీ నమ్మకండి, సినిమా వచ్చి చూడండి తెలుస్తుంది.
హిట్ కొట్టాడా పండక్కి?
కొట్టిండు.
కొట్టాడా?
ఆ,
ఓకే. మహేష్ బాబు ఫేవరెట్ హీరోనా మీకు?
చాలా.
ఆ, ఎందుకు ఎందుకు మహేష్ అంటే ఇష్టం అండి?
చిన్నప్పటి నుంచి. ఏమో ఇష్టం అంటే చిన్నప్పటి నుంచి.
ఈ వీడియో మహేష్ బాబు చూస్తే ఏం చెప్తారు?
బావా, I love you.
Okay okay.